Hello friends, welcome to AMC Facts Mahabharatam episode 12. ముందు భాగంలో కురు విద్య ప్రదర్శన అలాగే కర్ణార్జునుల యుద్ధం గురించి తెలుసుకున్నాం. ఆ రకంగా పాండవ కౌరవుల విద్య ప్రదర్శన పూర్తయింది. ఇక ఈ వీడియోలో తర్వాత ఏం జరిగిందన్నది వివరించుకుందాం. కురువీరులు, ద్రోణ శిష్యులు అందరూ మహాపరాక్రములుగా కనపడ్డారు. అదే సమయంలో భీష్ముడు, ఓ కుమారుల్లారా, మీరిప్పుడు ఎన్నో పరాక్రమ విద్యలు నేర్చుకున్నారు. అయితే మీ గురువు ద్రోణాచార్యుడు అందుకోసమై ఎంతో శ్రమించాడు. కాబట్టి మీరు వెళ్లి ఆయనకు గురుదక్షిణ అందించండి అని అన్నాడు. దాంతో పాండవ కౌరవులు చకచకా వెళ్లి డబ్బు నగలు మూటగట్టుకుని ద్రోణుడికి అందించారు. అది చూసిన ద్రోణాచార్యుడు, ఓ కురువీరులారా, ప్రస్తుతానికి నాకు అన్ని భోగాలు అందుబాటులోనే ఉన్నాయి. కాబట్టి నాకు ఈ సంపద ఏమీ వద్దు. అయితే నాకున్న కోరిక ఏమిటంటే, నా మిత్రుడు పాంచాలరాజు అయిన ద్రుపదుడు రాజ్యసభ మధ్యలో నన్ను అవమానించాడు. మీరు ఆ ద్రుపదుడిని పడగొట్టి నా ముందుకు తీసుకురండి. మీకు ఏమాత్రం గురుభక్తి ఉన్నా ఇప్పుడే ఈ గురుదక్షిణను నెరవేర్చండి అని అన్నాడు. దాంతో కౌరవులంతా కర్ణుణ్ణి వెంటబెట్టుకుని చకచకా ద్రుపద రాజ్యంపై దండయాత్రకు వెళ్లారు. ఇక్కడ చాలా మంది కర్ణుడు గురుదక్షిణలో భాగం కాదు, ఆ సమయంలో ద్రోణుడు కర్ణుణ్ణి తిరస్కరించాడు, లేదా కర్ణుడు పరశురాముని వద్దకు వెళ్ళాడు అని అంటూ ఉంటారు. కానీ అది నిజం కాదు. కర్ణుడు చిన్నతనం నుండే దుర్యోధనుడితో కలిసిమెలిసి ఉండేవాడు. నిజానికి కర్ణ దుర్యోధనులు కలిసిందే వారు ఇద్దరు ఒకే గురుకులంలో చదివినందుకు. ఇంకా ఆ గురుకులమే ద్రోణాచార్యుడిది. అందువల్ల కర్ణుడు గురుదక్షిణలో భాగమయ్యాడు. అంతేకాక దుర్యోధనుడు కర్ణుడినే నమ్మినవాడు. అటువంటిది ఒంటరిగా ఎందుకు ద్రుపదుడిపై యుద్ధానికి వెళతాడు? అందువల్లే కర్ణుణ్ణి వెంటబెట్టుకుని మరీ యుద్ధానికి వెళ్ళాడు. ఈ విషయం వ్యాసభారతంలో చెప్పారు. కానీ మన మోడర్న్ జనాలు ఎందుకో సినిమా సీరియళ్ల ప్రభావాన్ని మాత్రమే ఫాలో అవుతున్నారు. ఇక ఆ రకంగా మొదట కౌరవులు కర్ణుడు ద్రుపదుడిపై యుద్ధానికి వెళ్లారు. కానీ ద్రుపదుడు సామాన్య వీరుడు కాదు. ద్రుపదుడిని ఓడించాలంటే ద్రోణుడే రావాలి, లేదా ద్రోణుడికి మించిన వాడవితేనే యుద్ధానికి రావాలి. అంతటి మహావీరుడే ద్రుపదుడు. ద్రుపదుడు ఎంతో విజృంభించి కౌరవులను తరిమి కొడతాడు. దెబ్బలతో నీచాతి నీచంగా కౌరవులు వెనుతిరిగారు. వారిలో కర్ణుడు కూడా ఒళ్ళంతా గాయాలతో రక్తముతో వెన్ను చూపి పారిపోయాడు. అదేమిటి, కర్ణుడు తోపు తురుము కదా, మావోడు ఎలా ఓడిపోతాడంటూ కొందరు అడగవచ్చు. కర్ణుడు మహావీరుడే. నిజానికి కర్ణుడు, అర్జునుడు, అశ్వత్థామ వంటి వారు కని విని ఎరగని పరాక్రమ వీరులు. కానీ ప్రతి మూలన ప్రతి యుద్ధాన్ని గెలవటం అంత సులభమైతే కాదు. అలా గెలవాలి అంటే మనకంటూ ఒక కన్సిస్టెన్సీ, ఒక ఐడియాలజీ, ఒక ప్లాను, విజను ఉండాలి కదా. సింపుల్ గా చెప్పాలంటే ఈ సందర్భంలో కర్ణుడు వీక్ అయ్యాడు అని ఓపెన్ గా ఒప్పుకోవచ్చు. ముందు ముందు పరశురాముడి వద్ద విద్య నేర్చి కాస్త బలం కూడా పొందాడనుకోండి. మరైతే కర్ణుడికి ఏ పరాక్రమము లేదా అని ఫీల్ అవ్వకండి. ప్రతి ఒక్కరికి ఆ సమయం అంటూ వస్తుంది. నిజానికి కర్ణుడి సామర్థ్యం కురుక్షేత్రమో లేక శాంతి పర్వంలోనే ఎక్కువగా వినబడుతుంటుంది. అది మనం ముందు ముందు చెప్పుకుందాంలేండి. ఆ రకంగా కౌరవులంతా గాయాలతో తిరిగి ద్రోణుడి వద్దకు చేరారు. వారి పరిస్థితి చూసిన ద్రోణుడు, అరరే, భీమార్జునులను వెంటబెట్టుకుంటే ఈ పరిస్థితి వచ్చేది కాదు కదా అని అనుకున్నాడు. ఆ రకంగా పాండవులు ద్రుపదుడిపై యుద్ధానికి వెళ్లారు. కానీ ధర్మరాజు, నకులుడు, సహదేవుడు ముగ్గురు కలిసి ఒడ్డు దగ్గరే ఆగిపోయారు. కేవలం భీమసేనుడు, అర్జునుడు ఇద్దరే ఏ సైన్యం లేకుండా ద్రుపదుడిపై యుద్ధానికి వెళ్లారు. భీమసేనుడు గదపట్టి ద్రుపదుడి ఏనుగు సైన్యాన్ని పిండి పిండి చేస్తున్నాడు. ఏనుగుల తల బద్దలు కొడుతూ రక్తపు సముద్రాన్ని సృష్టించాడు. గుర్రాలను తరిమి కొడుతున్నాడు. మరో పక్కన అర్జునుడు పాంచాల రాజ్య సైనికులను అమాంతం తన బాణాలతో కప్పేశాడు. ఆ దెబ్బతో ద్రుపదుడు స్వయాన్నా దిగివచ్చి అర్జునుడితో ముఖాముఖిగా యుద్ధం చేస్తున్నాడు. ఇద్దరు భీకరమైన యుద్ధాన్ని కొనసాగించారు. ఎన్నెన్నో అస్త్రశస్త్రాలు ప్రదర్శించారు. ఆ రకంగా కొంతసేపు వారు యుద్ధం చేస్తుండగా అర్జునుడు ద్రుపదుడి ధనస్సు విరిచాడు. గుర్రాలు, రథసారథి, రథం అన్నిటినీ పడగొట్టాడు. ద్రుపదుడిపై ఓ దూకు దూకి కట్టేసి మరీ పట్టుకొచ్చాడు అర్జునుడు. ఆ రకంగా ద్రుపదుడిని తీసుకువచ్చి ద్రోణాచార్యుడి కాళ్లపై పడేశాడు అర్జునుడు. అయితే ద్రోణాచార్యుడికి అర్జునుడు చెప్పిన మాట గుర్తుకు వచ్చింది. విద్య ప్రారంభంలోనే ద్రోణాచార్యుడు నాకు గురుదక్షిణ ఎవరిస్తారో ముందుకు రండి అంటూ అడిగాడు. అందరూ వెనక నించోని మౌనం పాటిస్తుండగా అర్జునుడు ఒక్కడే ముందుకొచ్చి మరీ మాటిచ్చాడు. ఆ అర్జునుడే ఈనాడు మాట నిలబెట్టుకున్నాడు. దానికి ద్రోణుడు ఎంతో ఆనందించాడు. ఓ అర్జున, ఇంతమంది కౌరవులు చేయని పని కేవలం అన్న భీమసేనుడి సహాయంతో నీవు చేయగలిగావు. ఇది కదా పరాక్రమము అంటే. ఓ అర్జున, నీవు నన్ను సైతం జయించగలవు, నన్ను సైతం చంపగలవు అంటూ తనకు తెలియకుండానే దీవించాడు ద్రోణాచార్యుడు. ఎందుకు తనకు తెలియకుండానే దీవించాడు అని అడిగితే, భవిష్యత్తులో ఓ మహాయుద్ధం సంభవిస్తుంది, ఆ సమయంలో అర్జునుడు ద్రోణుణ్ణి జయించటం అవసరమని విధిరాత అలా కొనసాగింది. ఇంకో పక్కన బంధింపబడ్డ ద్రుపదుడు వణుకుతూ కనబడుతున్నాడు. ద్రుపదుడిని చూస్తూ ద్రోణుడు ఇలా పలికాడు, ఎవరయ్యా నీవు? అరరే, నీవా? ఓ పాంచాల మహారాజా, పేదరికము దారిద్ర్యము అంటి ఉన్న వారిని మీరు తాకరు కదా, మరి ఇక్కడేం చేస్తున్నారు? పాంచాల రాజ్యంలో రాజులా మురిసిపోతున్న మీరు ఇప్పుడు నా కాళ్ల మీద పడ్డారేమిటి? కనీసం ఇప్పుడైనా కళ్ళు తెరిసి చూడు ఓ ద్రుపదా, నీకు రాజ్యము రాజ్య సైన్యము ఉండవచ్చు, కానీ నా అటువంటి వాడికి ఒక్క శిష్యుడు చాలు అని పలు రకాలుగా వెక్కిరించాడు ద్రోణాచార్యుడు. దాంతో ద్రుపదుడు అవమాన భారంతో తలదించుకున్నాడు. సకల రాజ్య భోగాలు అనుభవిస్తున్న తన మిత్రుడు అలా తలదించుకోవటంతో ద్రోణుడు కూడా కాస్త జాలిపడ్డాడు. ఓ మిత్రమా, నేను నిన్ను బంధించటం ఏమిటి? ఏదో కష్టాల్లో ఉన్నానని నీ రాజ్యానికి వచ్చాను. కాని నీవు నా భార్యా బిడ్డలు చూస్తుండగా అవమానించావు. వారి దుఃఖము చూడలేకే ఇలా నిన్ను బంధించవలసి వచ్చింది. అయినా సరే నీవు నా మిత్రుడవి, ఇక వెళ్ళిరా అంటూ ద్రుపదుడిని విడిచిపెట్టాడు ద్రోణుడు. దాంతో ద్రుపదుడు కూడా ద్రోణాచార్యుడి మంచితనానికి ఆనందపడి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. అలా వెళుతూ వెళుతూ ద్రోణ ద్రుపదులు చక్కగానే పలకరించుకున్నారు. కానీ ద్రుపదుడు ఒక్కసారిగా తన రాజ్యానికి చేరగానే మళ్లీ ద్రోణుడిపై ఆగ్రహం పెంచుకున్నాడు.
ఎందుకంటే ద్రుపదుడు రాజ్యం చేరగానే మంత్రులు అంతా కలిసి ద్రుపదుడిని తెగరెచ్చగొట్టారు. ఓ మహారాజా, మీ ఎటువంటి వీరునికి ఈ అవమానం తగినదేనా? ఎవడో మిమ్మల్ని బంధించటం ఏమిటి? 10 మంది చిన్నపిల్లల ముందు అవమానించటం ఏమిటి అంటూ మాట్లాడారు. ఆ రకంగా ద్రుపదుడు తిరిగి ద్రోణుడిపై కక్షగట్టుకున్నాడు. అందుకే అంటారు చెడు స్నేహం అంత మంచిది కాదు అని. అంతకన్నా ముఖ్యంగా మన పనులలో కూడా చెడ్డవారిని ఉంచకూడదు, లేకపోతే మన పతనం ఖాయం. అంతేకాదు పగ తీర్చుకోవడం కూడా అంత మంచిది కాదు అన్నది ఈ కథ మనకి చెబుతోంది. ఎందుకంటే ద్రోణుడు ద్రుపదుడిపై పగ తీర్చుకున్నాడు. ద్రుపదుడు కక్ష పెంచుకొని ద్రోణుడినే చంపి తిరిగి పగ తీర్చుకోవాలని అనుకుంటున్నాడు. అలా ద్రోణ ద్రుపదుల కక్షల వలనే చివరికి కురుక్షేత్రంలో వారు మరణించారు. అందుకే పెద్దలు అంటారు, పగ తీర్చుకోవాలంటే 2 శవాలు సిద్ధం చేసుకోవాలి అని. ఎందుకంటే ద్రోణ ద్రుపదుల పగ కారణం చేత ఇద్దరు చివరిగా కుప్పకూలిపోయారు. వారు మాత్రమే కాక వారి కుమారులు కూడా నాశనాన్ని చూశారు. ఒకరిని ఒకరు చంపుకోవాలన్న కక్ష కట్టుకొని మరీ పగ తీర్చుకున్నారు. అది ఎలానో భవిష్యత్తులో ఎలాగో చెప్పుకుంటాంలేండి. అయితే ఆ రకంగా గురుదక్షిణ అనేది పూర్తవ్వింది. దాంతో భీష్మద్రోణులు ధర్మరాజును యువరాజుగా నియమించాలని అనుకుంటారు. ధృతరాష్ట్రుడు కూడా వారి మాటను గౌరవించి ధర్మరాజుకి పట్టాభిషేకం చేస్తాడు. ఇక ఆ రోజు నుండి దుర్యోధనుడికి నిద్ర లేకుండా పోయింది. ఎలాగో అలా రాజ్యం దక్కించుకోవాలని అనుకుంటూ ఉన్నాడు. కనికుడు అనే జిత్తులమారి వ్యక్తిని పిలిచాడు. ఈ కనికుడు ఎంతటి రాజునైనా తన కుట్ర ఆలోచనలతో పడగొట్టగలడు. అందువల్ల కనికుడిని పిలిచి కర్ణ, దుశ్శాసన, శకునితో కలిసి కుట్ర వ్యూహాలు పన్నాడు. ఓ కనిక, ఈ పాండవులు ఎప్పటికప్పుడు మరింత బలాన్ని పుంజుకుంటున్నారు. జనంలోని వీరి కీర్తి పెరిగిపోతూ వస్తుంది. ఎలాగో అలా వారిని పడగొట్టే ఉపాయము నీవు చెప్పాలి అని అన్నాడు దుర్యోధనుడు. దానికి ఆ కనికుడు, ఓ రాజా, శత్రువులు బలం పుంజుకునేదాకా మనం ఆగకూడదు, వారిని బాల్యంలోనే చంపేయాల్సింది అని అన్నాడు. అబ్బో, చెప్పావులే కొత్త సాకు, ఆ పని నేను ఎప్పటి నుండో చేస్తూనే ఉన్నాను. విధిరాత వల్ల వారు బ్రతికిపోయారు, అంతేకాని నేనేమీ మౌనం పాటించలేదు అని పలికాడు దుర్యోధనుడు. దానికి కనికుడు బాగా ఆలోచించి, అయితే బాల్యంలో చంపలేకపోయారన్నమాట. బాల్యంలో చంపలేకపోతే వారిని ప్రేమతో కలుపుకొని వేరే చోటుకు తీసుకువెళ్ళాలి, అదే చోటున వారిని చంపేయాలి అంటూ ఓ మంచి ఉపాయం చెప్పాడు కనికుడు. ఆ ఉపాయం ఏమిటి, తర్వాత కౌరవులు ఏం చేశారు అనే వంటి విశేషాలు తర్వాతి ఎపిసోడ్లోనే తెలుసుకుందాం. పూర్తి mahabharatam వాల్యూమ్ కోసం కామెంట్లో ఇవ్వబడిన లింక్ని క్లిక్ చేసి చూడండి. మరో అద్భుతమైన వీడియోతో కలుద్దాం. జై శ్రీకృష్ణ.